Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా భారీగా ఉద్యోగాలు, త్వరలోనే మెగా DSC అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. పదకొండు వేల ఏడు వందల పోస్టుల భర్తీకి కసరత్తు, ఎన్నికలకు ముందే అదనపు నోటిఫికేషన్, సంవత్సరానికి సంవత్సరానికి ఎంపిక ప్రక్రియ పూర్తి. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా DSCని నిర్వహించ నిర్వహించడానికి సిద్ధమవుతుంది. సుమారుగా పదకొండు వేల ఏడు వందల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమైంది. అయితే ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి గతంలో నోటిఫికేషన్ జారీ చేశారు. దీంతో అదనంగా పోస్టులను చేర్చుకున్న చేర్చనున్న నేపథ్యంలో అదనపు నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించిన అదనపు నోటిఫికేషన్ను ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. వాస్తవంగా రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై లక్షల టీచర్ పోస్టులు మంజూరు అయ్యాయి. వాటిలో ప్రస్తుతం ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది పనిచేస్తున్నారు. సుమారుగా పద పదిహేడు వేల పోస్టులను మంజూరు పోస్టులుగా ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ మొత్తం పోస్టులను భర్తీ చేయడం లేదు. అందుకు కారణంగా రాష్ట్రంలోని రాష్ట్రంలో విద్యార్థి ఉపాధ్యాయుల రేషియో ప్రకారం ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది వేలకు పైగా స్కూల్స్లో ప్రస్తుతం ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులకు రేషియో ప్రకారం ఒకటి పాయింట్ పదిహేను లక్షల మంది ఉపాధ్యాయులు అవసరం. ప్రస్తుతం ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వారు కాకుండా అదనంగా మరో పన్నెండు వేల మంది ఉపాధ్యాయులు అవసరం ఉంటారు. కాబట్టి వారి భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తోంది. ఉపాధ్యాయ భర్తీకి సంబంధించిన అదనపు నోటిఫికేషన్ పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్కి ముందే ఎన్నికల షెడ్యూల్ వచ్చే లో లోవుగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అంటే ఫిబ్రవరి నెలాఖరులో ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించిన అదనపు నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ముందుగా నోటిఫికేషన్ను జారీ చే జారీ చేస్తే నిరుద్యోగులకు DSC పరీక్ష కోసం సిద్ సిద్ధమవుతుంటారని, వారికి మే లేదా జూన్లో పరీక్షలను నిర్వహించడానికి విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. జూన్లో పరీక్షలు నిర్వహించిన అనంతరం ఫలితాలను ఇచ్చి భర్తీ ప్రక్రియను డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయడానికి అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ప్రతి DSC కూడా ప్రారంభమై పూర్తి కావడానికి కనీసం పది నెలలు పైగా కాలం పడుతుంది. గతంలో నిర్వహించిన DSCలకు పరిశీలన అధికారులు ఇదే విషయాన్ని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మెగా DSCని నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అందులో భాగంగానే మరోసారి ఈ ఏడాది ఏప్రిల్లో టెట్ను నిర్వహించడానికి సర్కారు సమాయత్తం అవుతోంది. టెట్కు సంబంధ సంబంధించిన నోటిఫికేషన్తో పాటు మెగా DSCకి సంబంధించిన అదనపు నోటిఫికేషన్ కూడా పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే కంటే ముందే ఫిబ్రవరి నెలాఖరులోగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే గురుకుల ఫలితాలను వెల్లడించాలి అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి అభ్యర్థుల వినతి. సంక్షేమ గురుకులాల పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాలను వెంటనే విడుదల చేయాలని అభ్యర్థులు కోరారు. సోమవారం సెక్రటేరియట్లో విద్యా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్ర వెంకటేశానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ ఫలితాల కోసం రెండున్నర లక్షల మంది అభ్యర్థులు ఎదురుచూస్తున్నారన్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని పార్లమెంట్ ఎన్నికల ఎన్నికల నోటిఫికేషన్కు ముందే ఫలితాలను వెల్లడించా వెల్లడించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే పదోన్నతులు తెలితేనే మెగా DSC అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. త్వరలోనే మెగా DSC నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా ఇందుకు టీచర్ల పదోన్నతులకు అంశంగా అడ్డంకిగా మారే పరిస్థితి కనిపిస్తుంది. టీచర్ల పదోన్నతులకు మెగా DSCకి మధ్య పెద్ద లింకు ఉన్నది. ఉపాధ్యాయులు ఉపాధ్యాయ పదోన్నతులు కల్పిస్తే దాదాపు ఎనిమిది వేల టీచర్ పోస్టులు అందుబాటులోకి వస్తాయన్న అంచనాలు ఉన్నాయి. ఉపాధ్యాయ ఉపాధ్యాయ నియామకాలతో పాటు వారికి పదోన్నతులు కల్పించాలంటే విద్యా హక్కు చట్టం, National Council for Teacher Educational నిబంధనల ప్రకారం ఆయా అభ్యర్థులకు టెట్లో ఉత్తీర్ణత సాధించాల్ సాధించాల్సి ఉంటుంది. సెకండరీ గ్రేడ్ టీచర్లు స్కూల్ అసిస్టెంట్లుగా, స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు పొందాలంటే టెట్ పేపర్ టూలో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి. పదోన్నతులకు టెట్ తప్పనిసరి కావడంతో రెండు వేల పదిహేను లోపు టీచర్లంతా ఉత్తీర్ణులు కావాలని కేంద్రం గడువు విధించింది. ఆ తర్వాత మరో మరో ఐదేండ్లు పొడిగించిన అప్పట్లో విద్యాశాఖ కొత్త రిక్రూట్మెంట్లను టెట్ టెట్ను అమలు చేసింది. పదోన్నతులు కల్పించే కల్పించే పరిస్థితులు, అర్హతలు లేకపోవడంతో టీచర్లు టీచర్లు సైతం దీనిని అంత సీరియస్గా తీసుకోలేదు. గత డిసెంబర్లో టెట్కు సంబంధం లేకుండా సంబంధం లేకుండా లేకుండానే పదోన్నతులు కల్పించాలని విద్యాశాఖ భావించింది. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కొంతమంది టీచర్లు టెట్ ఉన్న వారికే పదోన్నతులు కల్పించాలని హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఎస్ఏ, జీహెచ్ఎం పదోన్నతులకు బ్రేకులు పడ్డాయి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే ఉద్యోగ పరీక్ష ఫలితాల్లో జాప్యం తగదు అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు రావు రామ్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం నిర్వహించిన ఉద్యోగ పరీక్షల ఫలితాల్లో జాప్యం తగదని రాష్ట్రం డి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం ఎనభై వేల ఎనభై వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేప చేపట్టిందని, అందులో సుమారు డెబ్బై వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించిందని గుర్తు చేశారు. కానీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఆ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ తాత్సారం చేయడం సరికాదని చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone.